గారు మాట్లాడతా ఇప్పుడు ఈ ప్రాంతం అమరావతికి దగ్గరగా ఉన్నాం, పరిశ్రమలు కూడా వచ్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్. నేను ఇన్స్టాంట్గా ప్రతిపాదన తయారు చేస్తున్నాను, మీ ద్వారా మన ఇద్దరం వెళ్ళి లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి ఇద్దాం. మా దగ్గర జి.కొండూరు మండలంలో సున్నపాడు, మునగపాడు దగ్గర గత ప్రభుత్వ హయాంలో విజయవాడకి ఇంటి పట్టాలు ఇవ్వాలని దాదాపుగా 270 ఎకరాల భూమి సేకరించడం జరిగింది. అది నిరుపయోగం, ఇళ్లకి ఎట్టి పరిస్థితులు అది పనికిరాదు. విజయవాడకి చాలా దూరం, విజయవాడకి సాధ్యపడే విషయం కాదు. కాబట్టి ఆ భూమిలో కనుక మనం పరిశ్రమలు కేటాయిస్తే తక్షణం అది మంచి భూమి, కానీ ఇంటి స్థలాలకు పనికొచ్చేది కాదు. అక్కడ విజయవాడ వాళ్ళకి ఇచ్చిన పట్టాలు మనం జక్కంపూడి దగ్గర ఎక్కడ కనుక ఒక 30-40 ఎకరాలు తీసుకున్నా పక్కన పేర్చినట్టుండే ఇళ్ల కంటే టిడ్కో గృహాలు కట్టడం మంచిది. టిడ్కో గృహాలు కనుక అక్కడ కడితే అక్కడ ఇచ్చిన ప్లాట్లు వాళ్ళందరినీ అక్కడికి తరలించు, ఇక్కడ ఎవరు ఒక్కళ్ళు కూడా కట్టలేదు, కట్టబోరు కూడా. కాబట్టి వీటిని పరిశ్రమలో కేటాయించుకొని అక్కడ ఇల్లు నిర్మించుకుంటే మైలవరం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. ప్రభుత్వం కొత్తగా భూములు సేకరించాల్సిన పని లేదు. ప్రతిపాదన రెడీ చేసిద్దాం సార్. ఓకే.